Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగ వ్యతిరేక దినం రోజున మాట్లాడుతూ కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఆయన ఉద్దేశంలో మొత్తం గాంజా కానీ, అంటే గంజాయి కానీ, డ్రగ్స్ కానీ సమూలంగా ఏరివేయాల్సిందే సమాజం నుంచి అనేది ఆయన ఆకాంక్ష. అయితే దీని మీద చాలామంది ప్రశ్నిస్తున్నారు, ఏం చేయాలి అన్న దాని మీద, ఆయన ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అనే దాని మీద కూడా కొన్ని సూచనలు, సలహాలు ఇస్తున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా ప్రధానంగా వస్తున్నటువంటిది, ముఖ్యమంత్రి గారు మాటలేనా చేతలెక్కడా, సాధ్యపడుతుందా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. దీనికి సంబంధించి ఇది చంద్రబాబుకి సాధ్యమేనా, గంజాయి నరికట్టడం కానీ డ్రగ్స్ నరికట్టడం కానీ చంద్రబాబుకి సాధ్యమేనా అంటే, డ్రగ్స్ వరకు కాస్త సాధ్యపడేటువంటి అవకాశమే ఉంది. ఎందుకంటే ఆయన పనితీరు గతంలో అందరికీ తెలిసిందే. బట్ గంజాయి విషయంలో చెప్పలేకపోతున్నాం ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం ఆయన తీసుకున్నప్పటికీ కూడా కంట్రోల్ చేయడం ఆయన చేతుల్లో ఉండకపోవచ్చు అన్నటువంటి మాటని చాలామంది మాట్లాడుతున్నారు. ఎందుకు అని మాట్లాడుతున్నారంటే ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది సీనియర్ సంపాదకుల విశ్లేషణ వీటిలో చూసినట్లయితే ఆయన చాలా కాస్త కఠిన స్వరంలో దీని మీద చెప్పాల్సి ఉంది. సాఫ్ట్గా నేనేం సహించను, ఇదివరకు రోజుల్లా కాదు అన్న పాయింట్లో కాదు, కఠిన స్వరంలో చెప్పాలి అంటే కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి అంటున్నారు. బట్ ఇక్కడ ఇన్ రియాలిటీలో చూస్తే దీనికంటూ ఒక స్ట్రాటజీ లేదు అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. అలాగే ఈ గంజాయి పంటని పెంచడం అనే దాని మీద, గంజాయి ఉత్పత్తికి సంబంధించి దాన్ని పూర్తిగా అరికట్టడానికి, అసలు కల్టివేట్ చేయడానికి మొక్కల్ని పెంచడమే చేయకూడదు అన్న దాని మీద చర్యలు ఎక్కడా అని చెప్పి అడుగుతున్నారు. ఎలాగా అసలు ఈ డిస్ట్రిబ్యూషన్ ఎలా ఆపుతాం, పంటనే అరికట్టలేకపోతున్నాం, అలాంటిది బయట సమాజంలో దాని డిస్ట్రిబ్యూషన్ ఎలా ఆపగలుగుతారు అన్న దాని మీద ప్రధానంగా ఇంకొక ప్రశ్న వస్తుంది. ఇక స్కూళ్ళు, కాలేజీలు ఇవి గంజాయికి, డ్రగ్స్కి, ఎందుకంటే ఇది మనం చెప్తున్నటువంటి మాట కాదు. 2019 నుంచి 24 మధ్య కాలంలో అనేక చోట్ల రాష్ట్రంలో గంజాయి విచ్చలవిడితనం అయిపోయింది. స్కూల్ పిల్లలకు కూడా అలవాటు చేసేస్తున్నారు, ఆఖరికి స్కూళ్ళు అడ్డాగా మారాయని చెప్పి ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమి నేతలందరూ కూడా ఆ రోజు చాలా తీవ్రంగా ఆరోపణలు కూడా చేశారు. డ్రగ్స్కి సంబంధించి కూడా అడ్డాగా ఆంధ్రప్రదేశ్ మారిపోతుంది అని. విజయవాడ ఆసీ ట్రేడింగ్ కంపెనీ మీకు గుర్తుండే ఉంటుంది ఇష్యూ అది. అలాగే ఆఫ్ఘనిస్తాన్ నుంచి, ఇరాన్ సైడ్ నుంచి మనకు వచ్చినటువంటి శాండల్ పౌడర్ పేరుతోటి, టాల్కమ్ పౌడర్ పేరుతోటి గుజరాత్లో ఉన్నటువంటి ముంద్రా పోర్ట్ నుంచి విజయవాడలోని ఆసీ ట్రేడింగ్ కంపెనీ ఏ విధమైనటువంటి డ్రగ్స్ వచ్చాయి అనేది అందరికీ తెలిసింది. అలాగే విశాఖ పోర్టు కూడా ఏ విధంగా వచ్చాయి, ఏ విధంగా డ్రగ్ రాకెట్ బర్స్ట్ అయింది అనేది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఇవి ఒకటి. అలాగే పాన్ షాపులు కూడా, ఇవి కూడా సెల్లింగ్ పాయింట్స్ కింద మారిపోయాయి గంజాయి అమ్మకానికి. డ్రగ్స్ అనేది పాన్ షాప్లో దొరుకుతుందా అంటే చెప్పలేమో, కానీ గంజాయి అయితే దొరికేటువంటి అవకాశం ఉందని చాలామంది అనుకునేటువంటి మాటే. అలాగే eagle team formed but no rights, no power to them.
మాటల్లో చెప్పినంత ఈజీ కాదుగా చేయడానికి. సో దానికి ఒక కార్యాచరణ కావాలి, ఒక మెకానిజం కావాలని ఈగిల్ టీమ్స్ని ఫామ్ చేశారు. వాళ్ళు ఎక్కడికక్కడ దొరుకుతుంది, గంజాయి దొరుకుతుంది, రవాణా చేస్తున్నటువంటి గంజాయి దొరుకుతుంది తప్పితే దాన్ని ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ ఉత్పత్తి చేస్తున్నారు గంజాయిని, ఎక్కడ పంటను పెంచుతున్నారు అనేది వివరాలు వీళ్ళకి తెలియట్లేదు. గతంలో డీజీపీ గౌతమ్ సవాంగ్ ఆయన ఉన్నప్పుడు ఇలాగే ఒక 2 లక్షల కిలోలు పైన ఎంతో 2 టన్నులు 3 టన్నుల గంజాయిని తగలబెట్టించారు. ఇంకొకసారి ఖచ్చితంగా ఈ పంట జోలికి వెళ్ళమని చెప్పి ప్రమాణం చేయించారు. అంతా అయ్యింది. కాకపోతే ఆ తర్వాత ఇంకా ఎక్కువ టైంలో ఉత్పత్తి చేయడం అనేది బయటకు బాగా వెళ్ళడం అనేది తెలిసింది. ఇప్పటికీ కూడా విచ్చలవిడిగా దొరుకుతుంది. రోడ్డు మీద ఏ విధంగా వీరంగం చేస్తున్నారు, అమ్మాయిల్ని ఏ విధంగా ఏడిపిస్తున్నారు గంజాయి బ్యాచ్ అనేవాళ్ళు అనేది రోజు ఒక్కొక్క వార్తను మనం చూస్తూనే వస్తున్నాం. అలాగే ఇక్కడ ఈగిల్ టీమ్కి ఫండ్స్ అనేవి ప్రభుత్వం అలొకేట్ చేయలేదు. వాళ్ళకి సౌకర్యాలే కాదు, ఫండ్స్ కూడా లేవు. అని చేద్దామన్నా కూడా, ఎక్కడికైనా వెళ్ళి తరోగా ఇన్వెస్టిగేట్ చేద్దాం అనుకున్నా కూడా దానికి తగ్గట్టుగా ఫండ్స్ అనేవి లేవు. సో చంద్రబాబు నాయుడు దానికి ఫండ్స్ అనేది ఇచ్చేయాలి. అలాగే ఇది ఇంకా ఘోరంగా ఉంది. సరైనటువంటి వెహికల్స్ కూడా లేవు వాళ్ళకి. ఈగిల్ టీం వాళ్ళకి సరైన వెహికల్స్ కూడా లేవు. ఎప్పుడో తాతల కాలంలో వాడిన టాటా సుమోలు ఇవన్నీ కూడా అవే మళ్ళీ మళ్ళీ ఇది చేయించి వాడుకోండి మీరని చెప్పిస్తున్నారు తప్పితే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు లేదంటే ఇలాంటి వాటి మీద కాస్త అగ్రెసివ్గా వెళ్ళాలి అన్నటువంటి సమయంలో ఇలా మెతకబారిపోవడం ఏంటి, ఇంకా చర్యలు తీసుకోకపోవడం ఏంటి అనేది ప్రధానంగా వస్తున్నటువంటి ఒక అనుమానం. అలాగే తెలుగుదేశంలో ఉన్నటువంటి కొంతమంది, అందరినీ అనట్లేదు, తెలుగుదేశంలో ఉన్నటువంటి కొంతమంది అటు మన్య ఏరియాలో కావచ్చు, ఇంకొన్ని సీక్రెట్ ఏరియాలో కావచ్చు, గంజాయి పంటని వాళ్ళే పెంచుతున్నారు, వాళ్ళే చేయిస్తున్నారు అక్కడ ఉన్నటువంటి గిరిజనులను అడ్డం పెట్టుకొని అని చెప్పి చాలామంది వ్యాఖ్యానిస్తూ ఉంటారు. ఒకవేళ అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ కూడా పట్టుకొని వాళ్ళని కూడా శిక్షకు గురి చేసేటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీసుకోవాలి అనేది అందరూ అడుగుతున్నటువంటి అంశం. ఇక ఇలా మాటలతో మాత్రమే కాదు, చేతల్లో కావాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డ్రగ్స్కి గంజాయికి అడ్డాగా మారిపోయింది అనేది 2019-24 మధ్యలో అప్పుడే ప్రచారానికి బయట వచ్చి మాట్లాడుతున్నటువంటి అంశం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ విధమైనటువంటి పరిస్థితే ఉంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్తున్నారు. సో మొత్తానికి ప్రభుత్వం మాటలతోటే ఆపుతుందా లేదంటే చేతల్లో కూడా వెళ్ళి పూర్తి స్థాయిలో డ్రగ్స్ని అరికట్టి అలాగే గంజాయి పెంపకాన్ని కానీ రవాణాని కానీ పూర్తి స్థాయిలో అరికట్టేటువంటి అవకాశాలు ఉన్నాయా అనేది వేచి చూడాల్సిందే. మరి వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, ఇదంతా కూడా ముందు ముందు తెలియాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.